Sammeta Umadevi స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ రూపాంతరం. రచన జ్వలిత. ఎర్రటి మందార పువ్వు పొగలు కక్కుతోంది. 1, 2, 3, 10, 15 దెబ్బలు, దెబ్బ మీద దెబ్బ కసికొద్దీ పడ్డాయి. వేడి తగ్గి రంగు తగ్గింది. గుండ్రని పువ్వు పొడవు కాయగా మారినట్టుగా మారింది. ఆశ్చర్యంగా, చిత్రంగా కొత్త ప్రపంచాన్ని చూసినట్టు చూస్తున్నది 10 సంవత్సరాల పిల్ల. ఎర్రగా జిలేబి ముక్కలాగా కాలిన ఇనపముద్దను పట్టుకారుతో కొలిమిలకెళ్ళి తీసి ఇనపడాకల మీద పెట్టి జాగ్రత్తగా పట్టుకున్నాడు బ్రహ్మయ్య. సమ్మెటతో దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, 10 దెబ్బలు పడేటప్పటికి దానికి ఒక ఆకారం వచ్చింది. పొడవుగా, నల్లగా, అడుగు పొడుగు సాగింది. దాన్ని మళ్ళీ కొలిమిల బొగ్గులు అటూ ఇటూ జరిపి లోపలికి పెట్టి దానిమీద పిడికెడు బొగ్గులు వేసి, తిత్తూదు విజమ్మ, రోజు చూసేదే, నోరెళ్లబెట్టి ఏం చూస్తావు అన్నాడు బ్రహ్మయ్య. ఉలిక్కిపడి తన ప్రపంచంలో నుంచి ఈ లోకంలోకొచ్చింది. కొలిమి తిత్తి సువ్వను పట్టుకొని పైకి కిందికి ఊపింది. కొలిమి గొట్టంలో నుంచి వచ్చిన గాలి బుసబుసమంటూ బొగ్గులను ఎర్రగా చేసింది. నిప్పురవ్వలు పైకి లేచినాయి. ఆగకుండా 5 నిమిషాలు కొలిమి తిత్తిని ఊపింది విజమ్మ. కొలిమిల ఇనుపముక్క ఉల్లిగడ్డ కారంలో ముంచిన రొట్టెముక్కలాగా ఎర్రగా మారింది. జాగ్రత్తగా కారుతో తీసి డాకల మీద పెట్టి చౌటు దెబ్బలెయ్యి అన్నాడు బ్రహ్మయ్య. సమ్మెటను కుడిభుజం మీద నుంచి తలపక్క నుంచి పైకి లేపి బలంగా 10 దెబ్బలు ముందుకు వంగి లేచి కొట్టేటప్పటికి తనకు మించిన పనై గసపోసుకుంటూ కూసున్నది బ్రహ్మయ్య భార్య ఈశ్వరమ్మ. ఆమె పరిస్థితిని పట్టించుకునేవాళ్లే లేరక్కడ. లే, జిర్రకాక తగ్గుతది అని రెండోసారి హూంకరించాడు బ్రహ్మయ్య. ఈసారి లేవక తప్పలేదు ఆమెకి. మొఖాన పట్టిన చెమటను పైట కొంగుతోటి తూడ్చుకొని కొంగు నడుం చుట్టూ దోపి సమ్మెట అందుకున్నది. నడుం వంచి సమ్మెట ఎత్తులేవకుండా రెండు కాళ్లు దూరం జరిపి మోకాళ్ల మీద వంచి నిలబడి సమ్మెట కర్రను మొదలకు దగ్గర పట్టుకుంది. ముఖం దగ్గర దాకా 2-3 అడుగుల ఎత్తు మాత్రం లేపివేస్తున్న సమ్మెట దెబ్బ నేతగుడ్డ మీద పూల అచ్చులు గుద్దినట్టుంది. వంచిన నడుము ఎత్తకుండా 20 దెబ్బలేసేటప్పటికీ నడుము గరెల్లుమన్నది. గస ఎక్కువయింది. సమ్మెట కింద పడేసి నిలబడ్డది. బ్రహ్మయ్య చేతుల నాగలికర్రు కొనదేరి రూపుదిద్దుకున్నది. ఆమెను పట్టించుకునే జాసలా లేడాయన. ఈ తొట్టెలా నీళ్ళైపోయినాయి, సర్వతో నీళ్లు దేపో బుజ్జమ్మా గట్టిగా పిలిచిండు బ్రహ్మయ్య. దూరంగా అరుగు మీద కూసోని ఏదో పని చేసుకుంటున్న బుజ్జమ్మ దిగ్గున లేసి సర్వతో నీళ్లు తెచ్చి కొలిమికి కొద్దిగా వారగా ఉన్న తొట్టిలో పోసింది. సుత్తె దెబ్బలతో సరిచేసిన కర్రును నీళ్ల తొట్టిలో ముంచిండు. సురుసురున పొగలు బుడగలు లేసినాయి. భలేగా ఉంటది ఈ చిత్రం విజ్జమ్మకు. తిత్తి ఊదడం చేతులు నొచ్చినా అమ్మ సమ్మెటతో చేసే విన్యాసాలు, నాన్న చేతిలో ఇనుప ముక్కలు చిందే రూపాంతరాలు, మారిన ఆకారాలు చూడటం చాలా ఇష్టం విజ్జమ్మకు. బ్రహ్మయ్యది చిన్న కుటుంబం. ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లల తర్వాత ఒక కొడుకు. బుజ్జమ్మ పెద్ద బిడ్డ, విజ్జమ్మ చిన్న బిడ్డ. వాళ్ళ ఊళ్ళే 20 అరకలుంటాయి. అన్నీ లంబాడి కుటుంబాలే. చిన్నకారు రైతులు, చిన్న చిన్న కమతాలు. 20 అరకల మీదకొచ్చే మేరగింజలతో సంవత్సరమంతా గడపాలే. కొందరు పిచ్చకుంచంతో కొలుస్తారు, కొందరు తాలుగింజలిస్తారు. ఎవరిని ఏమీ అనలేని నిస్సహాయత ఆ ఆలుమగలది. పిల్లల్ని చదివించాలని చాలా కోరిక బ్రహ్మయ్యకు. ఆడపోర్లకు చదివేందుకనేది బ్రహ్మయ్య భార్య ఈశ్వరమ్మ. ఊళ్ళోనే ఉన్న కంసాల పిల్లలు బడికి పోకుండా తల్లితో కూలికిపోతే తాలో పూలో 4 తిండి గింజలొస్తున్నాయి. 3 పూటలా తిండి తింటాన్రు. వాళ్లతో పాటు తన పిల్లలను కూడా పనిలో పెట్టొచ్చని ఆమె ఆలోచన. కాని బ్రహ్మయ్య పడనీయలేదు. పిల్లలను బడికి పంపుతాండు. దాతికాడ పని ఎక్కువ ఉన్నప్పుడు బడి వద్దని చేతికింద పనికి ఉండమంటాడు. బ్రహ్మయ్యకు వడ్రంగం, కమ్మరం రెండు పనులు వచ్చు. రెండు చేతులకు అమరని ఏపమొద్దులు, ఇంతింత బిల్లోడు మొద్దులు అడవి నుంచి నరుక్కొచ్చి నాగళ్లు చేయమనేటోళ్లు లంబాడీలు. పెద్ద బాడిసతో రెండు చేతులకు అమరని మొద్దును నాగలి ఆకారంలో చెక్కేటప్పటికీ అలిసిపోయేవాడు బ్రహ్మయ్య. పెద్ద బాడిస అడుగున్నర పొడవుతో 10 కిలోల బరువుండేది. దానికి 5 అడుగుల కర్ర ఉండేది. కట్టె మొద్దులకు ఎడమ పక్కన నిలబడి పెద్ద బాడిసకున్న కర్రను రెండు చేతులతో పట్టుకొని కుడిపక్కకు 5 అడుగుల ఎత్తు వరకు లేపి శక్తినంతా రెండు చేతులకు తెచ్చుకుని బలంగా చెక్కుతా అంటే ఎంత పెద్ద మొద్దైనా బుద్ధిగా అనుకున్న ఆకారానికొచ్చేది. తండ్రి పెద్ద బాడిస చెక్కేటప్పుడు పత్తికాయలాంటి కళ్లను మరింత పెద్దగా చేసుకుని రెప్పెయ్యకుండా చూసుడు విజ్జమ్మకిష్టం. చెక్కపేలు తగులుతాయి, లోపలికి పోపొల్లా అనేటోడు బ్రహ్మయ్య. పెద్ద బాడిస చెక్కినప్పుడు కావడి బద్దోతి గుండె బ్రహ్మయ్య ఒళ్ళు అలిసి పులిసేది. ఇంగ ఆనాడు కొలిమి పెట్టకపోయేది. లంబాడీలు చిన్నకారు రైతులు. వాళ్లకు జీతగాళ్లు తక్కువ ఉంటారు. కొలిమి పని ఎవరిదుంటే వాళ్ల జీతగాళ్లు వచ్చి సమ్మెట వెయ్యాలి. కాని వాళ్ళు వచ్చేవాళ్లు కాదు. బ్రహ్మయ్య భార్య ఈశ్వరమ్మకు సమ్మెట వెయ్యాల్సొచ్చేది.
తల్లిదండ్రి కష్టంతో పాటు పిల్లలు కూడా కొలిమికాడ దాతికాడ పనందుకునేవాళ్లు. విజ్జమ్మకు తల్లిలాగా సమ్మెట వెయ్యాలని చాలా కోరిక ఉండేది. కాని ఆ సమ్మెట చచ్చే బరువు. నాన్న లేనప్పుడు ప్రయత్నించేది. కాని అమ్మలాగా చాకలి బట్టలు బండకు బాదినట్టు సమ్మెటను పైకి లేపుడు ఎంతో కష్టంగా ఉండేది. కొలిమిల బొగ్గుల కోసం నాన్న తుమ్మమొద్దులు నరికి కాల్చే పనిలో విజ్జమ్మ కూడా ఉండేది. తుమ్మమొద్దులు, చింతమొద్దులు వరిగడ్డేసి పేర్చి నిప్పు పెట్టేవాడు తండ్రి. పూర్తిగా కాలి బూడిద కాకుండా కాపలా కాసి మోదుగుపూల కుప్పోతిగా కనకన నిప్పులైనంక వాటిని చల్లార్చడానికి నీళ్లు మోసుడు తల్లి పిల్లల పని. చిన్న బిందెతో విజ్జమ్మ, పెద్ద బిందెతో వాళ్ళమ్మ నీళ్లు తెచ్చి అందిస్తంటే బ్రహ్మయ్య చల్లార్చేటోడు. 10 బిందెలపైనే నీళ్లు పట్టేవి. మోటబాయిలకెళ్ళి నీళ్లు చేతుకొచ్చుడు ఒక పెద్ద పని. బొగ్గులు కాల్చిన రోజు ఇంట్లో అందరూ అదనంగా కష్టపడాల్సిందే. పిల్లలు బడికి డుమ్మా కొట్టేటోళ్లు. వాళ్ల ఊళ్ళే పెద్దబడి లేదు. 6వ తరగతి కాడ్నుంచి పక్కూరికి 3 మైళ్ళు నడిచిపోయేది. 5 అబ్బాయిలు, బుజ్జమ్మ విజ్జమ్మతో కలిసి 7 బడికి పోయేటోళ్లు. ఒకరోజు దారిలో ఒక ఎడ్లబండి పోతుంటే, ఈ బండి చూడు, మా నాయన చేసిందే అని గొప్పగా చెప్పింది విజ్జమ్మ. అన్నీ ఎచ్చులే, మీ నాయన చేసిందని పేరుందా అన్నాడు తురుకోల పిల్లగాడు కాసిం. కాదు, బండి చూడు ఎంతెత్తున్నదో, ఇంత పెద్ద బండి మా నాయనొక్కడే చేస్తాడు, ఇంకెవరికీ రాదు. కావాలంటే బండి తోలేటాయన అడుగు, చెప్తాడు అన్నది విజ్జమ్మ కోపంగా వాళ్లతో. ఊకో సెల్లే, వాళ్లతో జగడమెందుకు అని సెల్లెలు చేయి పట్టుకుని గుంజింది బుజ్జమ్మ. ఏ ఊకో, నీకు తెలవదు, ఈ 5-6 జిల్లాల్లా నాయనొక్కడే గింత పెద్ద బండ్లు చేస్తాడు, నీకు తెలవదు, ఆగు అని అక్కను కసురుకున్నది. అన్నీ ఎచ్చులే, లంబడోళ్ళ లాలు రెచ్చగొట్టిండు. నీకు ధైర్యం లేకపోతే నేనడుగుతా, నాతో రాన్రి, బండి తోలేటాయనని అడిగి చెప్పిస్తా అన్నది విజ్జమ్మ. సరే సరే చెప్పిచ్చు చూద్దాం అన్నారు మిగిలిన అందరు పిల్లలు. తమను దాటిపోయిన బండిని అందుకునేందుకు ఉరుకుడందుకున్నారు. బండి దగ్గరికి చేరినాక, మీరెవరూ లొలిసేయొద్దు, నేను ఆయనతో మాట్లాడతా, వినాలే గంతనే అని చెప్పింది విజ్జమ్మ. మిగిలినోళ్లు ఒప్పుకున్నారు. తాతా తాతా బండి పక్కనే నడుచుకుంటూ పిలిచింది బండాయనను విజ్జమ్మ. ఏంది పిల్లా ఒర్రుతున్నావ్ అన్నాడు బండితోలే ముసలాయన బండాపకుండానే. జర బండ అపరాదు, ఖాళీగానే ఉన్నది గదా, కాళ్లు నొస్తున్నాయి, మేము ఆ కనకమ్మ చెరువు కాడి దాకా వస్తాం, బండెక్కించుకోరాదు అని బతిమలాడింది. ఇందాకనే అడగద్దా, గింత దూరం నడిస్తరెందుకు అని బండాపిండు ముసలాయన.
పొలంలో పెంట తోలుస్తున్న బండి, బండి గుల్లంతా వాసన. అందరూ నిమ్మలంగా ఎక్కినాక బండి కదిలింది. విజ్జమ్మ, తాతా ఈ బండెవరిది అని అడిగింది. కర్ణపోల సీనయ్యది, చంద్రగిరి కర్ణం, పెద్దదొర, మీకు తెలియదులే అన్నాడు తాత. ఎన్నాళ్ళ నుంచి ఆయన కాడ పనిచేస్తున్నావు తాత? మరొక ప్రశ్న వేసింది విజ్జమ్మ. నా చిన్నప్పటి కాడ్నుంచి మా నాయన మా తాత సుత ఆయన కాడనే చేసిండ్రు అని తాత నిట్టూర్చిండు నిరాశగా. విజ్జమ్మ కళ్ళెలిగినాయి. తాత, గీ బండెవరు చేసిండ్రు, నీకెరికేనా? మస్తుగున్నది అన్నది విజ్జమ్మ. అందరూ కిసకిస నవ్విండ్రు పిల్లలు. ఎందుకు తెలియదు, గా పక్కుళ్ళ బ్రహ్మయ్య చేసిండు. గిట్లాంటి పెద్ద పెద్ద బండ్లు ఆయనొక్కడే చేస్తాడని ఈ ఏరియా అందరికీ తెలుసు అన్నాడు తాత. అనంగనే, ఆ నే చెప్పలే, గిది మా నాయన చేసిన బండే అని గట్టిగా అరిచి చప్పట్లు కొట్టింది విజ్జమ్మ. బుజ్జమ్మ కూడా చెల్లె గెలిచినందుకు చప్పట్లు కొట్టింది. ఏ లొలి చేయకండి, బ్రహ్మయ్య బిడ్డవా నువ్వు అడిగిండు బండాయన. అవును తాత, ఇంగో మా అక్క అన్నది విజ్జమ్మ. ఆ యాదకొచ్చింది, మీ నాయనతో కలిసి రంపం కోస్తా అంటే దూగాడ గుంజుతా అంటే చూసిన మిమ్మల్ని. బండి పని చేసేటప్పుడు చాలాసార్లు మీ ఇంటికొచ్చిన నేను అన్నాడు బండి తాత. నువ్వు చూసినావా తాత, బండి పూటీలను ఆకులను దొడ్డి రంపంతో కోసింది నాన్న నేనే. నాన్నకు జ్వరమొస్తే నూలేసిస్తే అమ్మ నేను రంపం గుంజినం. మా అమ్మ అక్క కూడా రంపం గుంజుతారు గొప్పగా చెప్పింది. అంతేకాదు, బండి ముంతకు తోళ్లు కొట్టడం కూడా నేర్పిండు నాన్న. జాతి ఉలి పట్టుకొని తోళ్లు సాపు చేస్తా అంటే ఇగో ఈ చెయ్యి తెగింది చూడు అని చూపించింది విజ్జమ్మ చేతుకున్న మచ్చను. ఆ నువ్వొక్కదానివేనా? నాన్నతో దూగోడా నేను కూడా గుంజిన కదా అన్నది బుజ్జమ్మ. అవునులే, నువ్వు సుత గుంజినవులే, చెప్తూనే ఉన్నా కదా అన్నది విజ్జమ్మ. గంతనేనా, బండి పట్టాలేస్తా అంటే పిడకలు మోసింది నువ్వు నేను కాదా? నాన్న అక్కడ కూసోని పట్టా కనపడకుండా పట్టాను మధ్యలో పెట్టి దానిమీద 4 వరుసలు పిడకలు పేర్చిండు, దానిమీద వరిగడ్డేసిండు. యాదికి చేసుకుంది గర్వంగా బుజ్జమ్మ. కుక్కల కార్లు ఇంతింత బరువుండేది. కార్లు సుత్తెలు కొలిమి కొట్టం కాణ్ణించి బలరాం చేనులకు మోసినం కదా అన్నది విజ్జమ్మ. అమ్మ మనం అందరం కలిసి 15-20 బిందెల నీళ్లు మోసినం. నా భుజమంతా నొచ్చేది అయాల అన్నది బుజ్జమ్మ. ఆ ఒక్కరోజుకే భుజం నొస్తే రోజూ 20 బిందెల నీళ్లు నేనొక్కదాన్నే ఎట్లా మోస్తానా? విజ్జమ్మ పంచాయతీకి దిగింది. ఏ కొట్లాడకండి, అగో చెరువు కట్టొచ్చింది, బండి దిగుదాం, బండాపమను మీ తాతను అన్నాడు లంబాడి హనుమంతు. తాత బండాపిండు. అందరూ కప్పపిల్లలు దూకినట్టు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బండికెళ్ళ దునికిండ్రు. ఇంటికి పోయినంక జరిగినదంతా తల్లికి చెప్పిండ్రు అక్కా సెల్లెళ్ళు.
అందరు చేస్తేనే అందరి నోట్లకు 5 ఏళ్లు పోవుడు అంతంత మాత్రమాయే అనుకున్నదామె గట్టిగా నిట్టూరుస్తూ. అవునుగాని ఎర్రగా కాల్చిన పట్టాను బండిగిర్రకెక్కించినంక నీళ్లు పోస్తారెందుకమ్మా అడిగింది బుజ్జమ్మ. గది కూడా తెలియదా? కాలినాక కాలిన ఇనుప పట్టా కంటుకొని బండి రొద కూడా కాలిపోతుంది. కాలకుండా నీళ్లు పోస్తారు. కాల్చినప్పుడు సాగిన ఇనుప పట్ట వెంటనే చల్లారి బండి పూటీలకు కరుసుకుంటది అన్నది విజ్జమ్మ. సార్లే సంబడం, కొట్లాడకండి అని కసురుకుంది ఇద్దరినీ ఈశ్వరమ్మ. ఇద్దరూ మూతి ముడుచుకొని పుస్తకాలు ముందేసుకొని కూర్చున్నారు. కొద్దిసేపైనంక జొన్నలు తొక్కాలే, పోటెద్దురా విజ్జమ్మ, బొక్కులేసుకొని కూసున్నవేంది అని పిలిచింది ఈశ్వరమ్మ. ఆ రోజు నేనే పోటేయాలనా, అక్కను పిలుచుకపో అన్నది లేవకుండానే విజ్జమ్మ. అక్క అంట్లు దోమి ఎసరు పెడతాంది, నువ్వురా అనుకుంటూ పోయింది ఈశ్వరమ్మ రోటికాడికి. లేవక తప్పలేదు విజ్జమ్మకు. ఈ మధ్య అరకలు తగ్గినాయి. మాలగూడెంలా దేవయ్య అరకలు చేసుడు మొదలుపెట్టిండు. దేవయ్యకి మంత్రాలొస్తాయని పుకారు. భయపడ్డరు లంబాడోళ్లు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ పోయిండ్రు. పనికి కరువొచ్చింది. ట్రాక్టర్లొచ్చినంక దేవయ్యకు కూడా పని బందయింది. ట్రాక్టర్ల దెబ్బ ఎడ్లబండ్ల మీద పడ్డది. బ్రహ్మయ్యకు పని దొరకట్లేదు. ఈశ్వరమ్మ కూలికి పోవుడు మొదలుపెట్టింది. పిల్లల్ని కూడా కూలికి రమ్మంటంది. బ్రహ్మయ్య బడికి బొమ్మంటాడు. తిండి లేకుండా బొక్కులు తింటారా? ఏం తిని బడికి పోతారంటది ఈశ్వరమ్మ. బ్రహ్మయ్య దగ్గర సమాధానం లేదు. ఈ ఒక్క ఏడు బడికి బోని అంటాడు నిర్వికారంగా. ఆదివారం నాడు మిరప చెట్లయ్యబోతాం, మనిషికి అడ్డడు జొన్నలొస్తాయి, వారమంతా గడుస్తది అన్నది ఈశ్వరమ్మ. ఏమనలేక సారాడిపో దారిపట్టిండు బ్రహ్మయ్య. ఇదంతా ఇనుకుంటా కూసున్న పిల్లలిద్దట్లా బుజ్జమ్మ, అమ్మా నేను చదువుకుంటా, ఎండల మిరప చెట్లయ్యా నేను రాను, నాకు రాదు అన్నది సనుక్కుంటా. ఏం చదువు, ఏం తింటారు పనిచేయ శాతకాకపోతే? పోతా అంటే అదే అలవాటైతది. పుట్టంగానే చదువొచ్చిందా? బడికి పోయి నేర్చుకోలే, గట్లనే నేను పోతలే, కంసాల పోరలు పోతలే కసురుకుంది నిస్సహాయంగా. అమ్మా నేనొస్తలే, నువ్వేం రందిపడకు ధైర్యం చెప్పింది విజ్జమ్మ. పొలాల గట్లెమ్మటి చెరువు కట్టలెమ్మటి తిరుగుడు ఇష్టం విజ్జమ్మకు. పనికి పోతే ఎంత కష్టమో తెలవదు పాపం. అట్లా మొదలైంది ఆదివారాలు కూలికి పోవడం. మిరపతోటకు నీళ్లు పొయ్యా, మిరప చెట్లయ్యా, జొన్న కంకులేరా. చిన్న చిన్నగా సెలవులొచ్చినప్పుడు ఆదివారాలతో పాటు కొన్నిసార్లు బడెగ్గొట్టి కూడా కూలికి పోయేవాళ్లు.
పని దొరకని బ్రహ్మయ్య ఖాళీగా ఉంటున్నాడు. ఏమీ చెయ్యలేని తనం తినేస్తున్నదతన్ని. భార్యతో కూలికి పోలేడు. కొలిమి పనులు తగ్గినవి. వరికోత మిషన్లొచ్చినంక కొడవలు చేయించుకోవడానికి, పదును పెట్టించుకోవడానికి కూడా ఎవ్వరూ రావట్లేదు. నిరాశతో తాగుడు మొదలుపెట్టిండు. అప్పులు పెరిగినాయి. పనులు దొరికినప్పుడే అంతంత మాత్రపు బతుకులు. పని దొరకక, అప్పులు పుట్టక నిరాధారంగా మారిన కుటుంబం చచ్చిపోవాలనిపిస్తుంది అతనికి. భర్త నిస్సహాయ స్థితి, తాగుడుకు అలవాటు పడడం తట్టుకోలేక తానే ఏదో ఒకటి చెయ్యాలనుకున్నది ఈశ్వరమ్మ. పని దొరికితే కలిసి చేసినప్పుడు దొరికిన పని కలిసి చెయ్యాలా అనుకున్నది. ఏదో ఒకటి చెయ్యాల కాని ఏమి చెయ్యాలో తోచట్లేదామెకి. రేపు ఆదివారం బడిలేదు. రోజంతా ఆడుకోవచ్చని రాసేదంతా శనివారం బడికెళ్ళొచ్చిన కాడ్నుంచి రాస్తానే ఉన్నది విజ్జమ్మ. ఇప్పటికయ్యింది. లెక్కలొకటి చెయ్యాలి. పాడుబడ్డ లెక్కలు ఎట్లా చెయ్యాలో తెలుస్తలేదు. ఆ సారును చూస్తేనే భయం. ఎప్పుడు కోపంగానే ఉంటాడు. పుస్తకాలు సర్దుకుంటూ ఆలోచిస్తాంది విజ్జమ్మ. ఏంది ఈ దినమంతా శానా రాస్తున్నావు? ఈశ్వరమ్మ అడిగింది. రేపు ఆదివారం, రోజంతా ఆడుకోవాలే ఆనందంగా చెప్పింది. నీకో సంగతి చెప్పాలే, ఇంటవా అన్నది తల్లి నిమ్మలంగా. అమ్మ అట్లా అన్నదంటే ఏందో భయమైంది. ఈ మధ్య పెళ్లి చేస్తానని మొదలుపెట్టింది. ఏంది అన్నది భయంగా. ఏం లేదు, జాగ్రత్తగా విను. వల్మనాయకుని మిరపతోటెయ్యాల. ఒక మనిషి తక్కువైతాండు. నువ్వు అక్కగాక ఇంకొకరు కావాలి. మీ నాయనను కూడా పిలుస్తావా మిరపతోటేయనీకి? మీ అక్కను అడగమంటే భయపడతాంది అన్నది ఈశ్వరమ్మ. పెండ్లిగోల కానందుకు సంతోషమైంది. కాని నాయనను ఎట్లడగాలే? అయినా అడగాలే. సరే అన్నది తల్లితో. తండ్రి ఒక్కడే కొలిమి కొట్టంలా రెండు కాళ్లు ముడుచుకొని మోకాళ్ల మీద గడ్డం పెట్టి రెండు చేతులు కాళ్ల చుట్టూ చుట్టుకొని కూసున్నాడు ఒంటరి పచ్చిలాగా. ఎప్పుడూ 10 మంది రైతులతో కొలిమి కొట్టంలా గలగలా చతుర్లాడుకుంటా పిట్టకథలు చెప్పుకుంటుండే తండ్రి రెక్కలు తెగిన పచ్చయిండు, మూగబోయిన సంద్రమయిండు. ముడుసుకొని కూసున్న తండ్రిని చూస్తే దుఃఖం వచ్చింది విజ్జమ్మకు. దూరంగా నిలబడి నాయనా అని పిలిచింది విజ్జమ్మ. బ్రహ్మయ్య బతుకు భయంలో కూరుకుపోయిండు. పలకలే. మరికొంచెం దగ్గరికి పోయి నాయనా అని పిలిచింది మళ్ళా. ఉలిక్కిపడి తల తిప్పిండు. ఏందన్నట్టు చూసిండు. మాట పెక్కల్లేదు. రేపు ఆదివారం వల్మనాయకుని మిరపతోటయ్యబోతాన్నాం అన్నది సమాచారమిచ్చినట్టు.
కొత్తేంది, పోతూనే ఉన్నారు గదా అన్నాడు నిరాశగా. ఒక మనిషి తక్కువ పడ్డాడంట అని ఆగింది. అయితే అన్నడు. అన్నంక అర్థమైంది అతనికి. అది కూలీకి రమ్మని పిలుపని పెళ్ళాం అడగమంటే బిడ్డొచ్చి అడుగుతాంది. ఒక బరువు దిగింది. తనక్కూడా పని దొరుకుతాంది. గట్టిగా గాలి పీల్చిండు. ఏ దిక్కు తోచక సమస్యల సంద్రంలో మునిగినోనికి ఒక ఆసరా దొరికింది. బతుకు దీపం ఆరకుండా చూసుకోవచ్చని ధైర్యం వచ్చింది. ఏదో ఒక పని దొరుకుతాంది. తండ్రి ఏమంటాడో అని భయంగా దూరంగా ఉండి చూస్తున్నది బుజ్జమ్మ. ఆమెకిష్టం లేదు తండ్రి కూలి పని చేసుడు. సరే అన్నడు గట్టిగా గాలి పీల్చి వదిలేస్తూ బ్రహ్మయ్య. లోపల కురికింది విజ్జమ్మ. పనిముట్ల అర్రల దూరిండు బ్రహ్మయ్య. 2 సటికాలు, రంపం కోతకు నూళ్లేసే దారం, ఒక పురికోస కట్ట సర్ది పెట్టుకుంటున్నాడు బ్రహ్మయ్య. నూలు మందం తేడా రాకుండా వడ్రంగం చేసిన బ్రహ్మయ్య తన సామాగ్రిని ఎగసాయం కూలి పనికి ఉపయోగించుకోవడానికి సిద్ధపడుతున్నాడు. 10 జిల్లాల్లో పెద్ద బండ్లు చేయడంలో పనిమంతుడైన బ్రహ్మయ్య మిరప చెట్టును నూలు మందం తేడా రాకుండా నాటడానికి సిద్ధపడుతున్నాడు నిర్వేదంగా. 10 జిల్లాల్లో ప్రత్యేకమైన బండ్లు చేయగలవాడు, గాలి వెలుతురు దూరకుండా తలుపులు చేసే పనిమంతుడు, నీటి చుక్క జారకుండా తవ్వలు మానికలు చేయగల వృత్తికారుడు, చిన్న చిన్న ఇనపదీపపు బుడ్లు, కుంకుమకాయలు, నగిసీల బొట్టుపెట్టెలు, అద్దాల పందిరి మంచాలు చేయగల నిపుణుడు స్వచ్ఛందంగా మరణించబోతున్నాడు. తన నైపుణ్యాలను చంపుకొని కూలీగా మారుతున్న రోజది. ఒక జీవన సంస్కృతికి సాక్ష్యాధారాలైన కొలిమికొట్టం, కొలిమితిత్తి, దాతి, సమ్మెట, బాడిస, పెద్ద బాడిస, సంగడి చక్రం, కుక్కల కారు, జాతి ఉలి, సీర్ణపులి, పక్కదూగోడ, పల్లదూగోడ, బాట్నేరు బద్ద సమస్త సామాగ్రి ఒక్కొక్కటి కనుమరుగైపోతాయి ఆ రోజు నుండి. ఒక్క చేతి వృత్తి ధ్వంసమైన రోజది. ఒక జాతి సంస్కృతి సంప్రదాయ సంపద అంపశయ్యను చేరిన రోజది.